లార్డ్. ఆది కాండము 37వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యోసేపు గురించి మనము ధ్యానం చేస్తా ఉన్నాము. యోసేపు యాకోబు యొక్క చిన్న కుమారుడు, 11వ కుమారుడు. మరి యాకోబు యోసేపుని ఎంతగానో ప్రేమించినాడు. ఆ విషయాన్ని బట్టి అన్నలు మరి యోసేపు మీద పగబట్టినారు. మరి దేవుడు కూడా యోసేపును ప్రేమించి ఒక కలనిచ్చినాడు, జీవితానికి ఒక దర్శనాన్ని ఇచ్చినాడు. భవిష్యత్తులో జరగబోయే విషయాలు మరి యోసేపుకు చిన్న వయసులోనే దేవుడు చూపించినాడు. మరి ఆ కలను సహోదరులకు తెలియజేసినప్పుడు, అన్నలతో చెప్పినప్పుడు అన్నలు మరింత పగపట్టినారు అని బైబిల్ వాక్యం చెప్తా ఉంది. మనము యవ్వన దశలో ఉన్నప్పుడే, బాల్య దశలో ఉన్నప్పుడే దేవుని యొక్క దర్శనాన్ని పొందుకోవాలి, ఆ కలను పొందుకోవాలి. భవిష్యత్తుని గురించిన ప్రణాళికను ఎరిగి ఆ ప్రకారం దేవుని మార్గంలో నడుచుకోవాలి. అలాంటి వారికి దేవుడు మంచి భవిష్యత్తునిస్తాడు. మరి అంతా అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం, కానీ సమయం ఉన్నప్పుడే, యవన కాలంలోనే ఒక దర్శనం కలిగి, ఒక కల కలిగి, ఒక గమ్యం కలిగి జీవించడం ఎంతో ఆశీర్వాదకరం. అయితే యోసేపుకు దేవుడు తెలియజేసిన ఆ కల అతని హృదయంలోనే ఉంచుకోవాల్సింది. అయితే అతను అన్నలకు తెలియజేయడం బట్టి ఆపదలు ఎదురైనాయి. వారు అతని మీద పగబట్టినారు. కలలు, దర్శనాలు ఇవన్నీ మంచివే, కానీ ఇవి మన హృదయంలోనే దాచుకోవడము చాలా సమయాల్లో ఏమండి ఆశీర్వాదకరము. ఈ ప్రవచనాలని, కలలని, దర్శనాలని ఇవన్నీ మామూలుగా అందరితో పంచుకోవడం ద్వారా అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. యోసేపు తన కలను పంచుకోవడం ద్వారా అతనికి వ్యతిరేకత వచ్చింది, సమస్యల్లో పడ్డాడు, గుంటలో పడ్డాడు, తర్వాత ఐగుప్తు కూడా అమ్మివేయబడ్డాడు. మరి రోజు ఈ వాక్యం వింటున్న నీకు దేవుడు కలనిచ్చినాడా? నీ జీవితంలో ఒక దర్శనం ఉందా? నీకంటూ ఒక గమ్యం ఉందా? అయితే నీవు ఆశీర్వదింపబడిన వ్యక్తివే. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. మరి ఒకవేళ నీకు ఎలాంటి దర్శనము కానీ కల కానీ, మరి దేవుడు వాక్యం ద్వారా నీతో ఎలాంటి విషయాలు కూడా మాట్లాడకపోతే నీవు ప్రార్థించి అవి పొందుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. పొందుకున్న నీవు నీ హృదయంలో దాచిపెట్టుకొని వాటి ప్రకారం జీవిస్తూ వాటి వైపుగా నీ ప్రయాణం కొనసాగిస్తే జీవితంలో ఉన్నత స్థితిలో ఉంటావు. హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని ఏర్పరచుకున్న తర్వాత ఆ వ్యక్తికి ఒక కలను, ఒక దర్శనాన్ని ఇస్తాడు. మనందరికీ దేవుడు ఏమంటే ఒక కలను, దర్శనాన్ని ఇచ్చి తన పిలుపు ప్రకారం మనల్ని వాడుకొనును గాక.
ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి కళనివ్వండి, మంచి దర్శనాన్ని ఇవ్వండి, భవిష్యత్తును గురించిన ప్రణాళికనిచ్చి వారిని నడిపించి దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం.